ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శివుడు ఈ సమయములో ఏమి కోరినా వెంటనే ఇచ్చేస్తాడు. ఏ సమయంలో ఆ శివ భగవాన్ని ప్రార్థిస్తే మన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like me, share me, subscribe me. Thank you for watching. శివుడు ఈ మూడు సమయాల్లో ఏమి కోరినా క్షణాల్లో ఇచ్చేస్తారట. ప్రతిరోజు శివుడిని ఈ మూడు సమయాల్లో పూజించి మీ మనసులోని కోరికను చెప్పుకున్నట్లయితే ఆ కోరికను క్షణాల్లో తీరుస్తాడని పురాణాలు చెప్తున్నాయి. మన హిందూ మతములోని ప్రధాన దేవతల్లో శివుడు ఒకరు. హిందువులు పూజించే దేవతల్లో శివుడు మొదటివాడు. సోమవారం అంటే శివుడికి ఇష్టమని మనకందరికీ తెలుసు. మనం శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివుడి అనుగ్రహము మనపై ఎప్పుడూ ఉంటుంది. అయితే శివుడిని ఎలా పూజ చేయాలి, శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, శివుడిని ఏ ఏ సమయాల్లో పూజించాలి అనే విషయాల గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు. అయితే ఈ సృష్టిలో జరిగే మంచి అయినా చెడైనా శివుడు ఆజ్ఞతోనే జరుగుతుందని అంటారు. ఎనిమిది దిక్కులకు నవగ్రహాలకు అధిపతి అయిన శివుడి కరుణ ఉంటే ఎలాంటి గ్రహ దోషాలు అయినా తొలగిపోతాయి. ఆ పరమేశ్వరునికి సోమవారం అంటే చాలా ఇష్టము. హిందూ మతం ప్రకారము వారములోని ఏడు రోజులు ఏదో ఒక దేవతలకు అంకితము. ఇందులో సోమవారం అంటే శివుడికి అంకితమైన రోజు. సోమవారం నాడు విధి విధానాలతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ మహాశివుడి కటాక్షం లభిస్తుంది అంటారు. కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఆ శివయ్యకు ఒక చెంబు నీళ్లు పోస్తే స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు. సోమవార వ్రతము ఉపవాసాలతో పాటు కొన్ని పద్ధతులు పాటిస్తే శివుడు అనుగ్రహం కలిగి అన్ని కష్టాలు దూరం అవుతాయి. దానితో పాటు ఇల్లంతా ధన ధాన్యాలతో నిండిపోతూ ఉంటుంది. సోమవారం నాడు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఆచరిస్తే శివుడు ప్రసన్నుడై అన్ని కోరికలు నెరవేరుస్తాడని పండితులు చెప్తున్నారు.
శివుడి కటాక్షం కోసము ఎలాంటి పద్ధతులు ఆచరించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము సోమవారానికి ఒక ప్రత్యేక మహత్యం ఉంది. ఒకవేళ వారములోని మొదటి రోజు ప్రారంభం శివుని పూజతో ప్రారంభం జరిగితే వారం అంతా భక్తులపై ఏ విధమైన కష్టము రాదని నమ్మకము. సోమవారము ఉదయం స్నానం చేసిన తర్వాత శివుణ్ణి పూజించాలి. పూజా సమయములో శివలింగంపై గంగాజలం సమర్పించాలి. ఆ తర్వాత నేతితో దీపం వెలిగించాలి. చందనపు బొట్టు పెట్టాలి. శివుడికి పూజ చేసే సమయంలో శివ చాలీసా, శివాష్టకం పఠించాలి. దీనివల్ల కష్టాలు, ఇబ్బందులు అన్నీ దూరమైపోతాయి. అన్ని కోరికలు త్వరగా నెరవేరుతాయి. శివుడు ప్రసన్నుడే భక్తులపై వరాలు కురిపిస్తాడు. శివుడిని భోళాశంకరుడు అంటారు. జ్యోతిశాస్త్రం ప్రకారము వైవాహిక జీవితము దుఃఖమయంగా ఉన్నా లేదా పెళ్లిలో ఏ విధమైన సమస్యలు ఎదుర్కోవలసి వస్తున్నా సోమవారం రోజు శివాలయములో గౌరీ శంకర్లకు రుద్రాక్షలను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల వ్యక్తి కష్టాలన్నీ దూరం అవుతాయి. ధనవర్షం కురుస్తుంది. వేదాలు లింగ రూపంలో ఉన్న శివుణ్ణి పూజిస్తే ఆ వ్యక్తి జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారని పండితులు చెప్తున్నారు. శివుడికి విభూది అత్యంత ప్రీతిపాత్రమైనది. ఎవరైతే విభూతిని ధరిస్తారో వారికి శివుని అనుగ్రహము ఎల్లప్పుడూ ఉంటుంది. శివునికి మూడు ఆకులు లేదా బిళ్ళపత్రం అంటే ఎంతో ఇష్టము. శివుడిని పూజించేటప్పుడు బిళ్ళపత్రంపై తెల్లటి చందనం రాసి ఆ శివుడికి అర్పించాలి. మనసులోని కోరికలు పూర్తి అవుతాయి. దాంతోపాటు ఇంట్లో లక్ష్మీదేవి ఆవాసం ఉంటుంది. సోమవారం నాడు పూజ చేసే సమయంలో శివమంత్రము ఓం నమఃశివాయ అని పఠించాలి. దీనివల్ల ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. వ్యక్తి ఆదాయములో వృద్ధి కనిపిస్తుంది. ఇంట్లో శివలింగం పెట్టుకున్న వారు ఖచ్చితంగా జలధార ఉండేలాగా చూసుకోవాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుందని గుర్తుంచుకోవాలి. శివుడికి వెలగపండు అంటే ఎంతో ఇష్టము. ఎలగపండును శివుడికి సమర్పించే దీర్ఘ సుమంగళి యోగము సంతమవుతుందని పురాణాలు చెప్తున్నాయి. శివుడికి పూజ చేసే సమయములో శివలింగంపై ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొబ్బరి నీళ్లు పడకుండా చూసుకోవాలి. శివుడికి పూజ చేసే సమయంలో ఈ జాగ్రత్త తప్పనిసరిగా పాటించాలి. శివుడు అభిషేక ప్రియుడు. కేవలం చెంబుడు నీళ్లు పోసి భక్తితో పూజిస్తే శివుడు ప్రసన్నత చెంది మనకు ఉన్న సమస్యలన్నీ కష్టాలన్నీ తొలగిస్తాడు. అయితే శివుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండాలంటే ఈ మూడు సమయాల్లో పూజించాలని పండితులు చెప్తున్నారు. అందులో మొదటిది, సూర్యుడు ఉదయించేటప్పుడు శివుడికి అభిషేకం చేసి పూజలు చేస్తే శివుడు ఇట్లే ప్రసన్నుడు అయిపోతాడు. మీ మనసులోని కోరికలు నెరవేరుస్తాడు. ఒక రోజులో సూర్యుడు మూడు దిశలు మారతాడు. ఒకటి ఉదయము అంటే సూర్యోదయము, మరియు ఇంకొకటి మధ్యాహ్నము సరిగ్గా పన్నెండు గంటలకు, ఇంకొకటి సాయంత్రం అంటే సూర్యాస్తమయము. ఈ మూడు సమయాలు శివుడిని ఎవరు తలుచుకుంటారో, ఎవరు నిష్టగా పూజలు చేస్తారో వారి కోరికలను శివుడు క్షణాలలో తీరుస్తాడు. అంతేకాదు, ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు మీ దరి చేరవు. సూర్యుడు దిశలు మార్చేటప్పుడు శివుడు కైలాసం విడిచి భూలోకంలో పార్వతీదేవితో కలిసి భూలోకంలో విహ విహ విహారం చేస్తాడని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ మూడు సమయాల్లో శివుడిని పూజించి మీ జీవితంలో ఉన్న కష్టాలను సుఖాలుగా మార్చుకోండి. ఈ మూడు సమయాల్లో శివుని తలుచుకున్నా చాలు, మీ మనసులోని కోరికలు క్షణాల్లో తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. శివుడు శివుడిని ప్రతిరోజు పూజించే వారికి శివుడే అభయాన్ని ఇస్తాడని పండితులు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివుడిని ఈ మూడు సమయాలలో అంటే సూర్యోదయం అయినప్పుడు, మధ్యాహ్న సమయంలో, సూర్యాస్తమయం అయినప్పుడు ఆ పరమేశ్వరుని ఆరాధించి మీ మనసులోని కోరికలను నెరవేర్చుకోండి. శివుడి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉండాలని, మీ జీవితంలో ఎలాంటి కష్టాలు సమస్యలు రాకుండా ఉండాలన్నా శివుడికి ఈ మూడు సమయాల్లో పూజ చేయండి. ఈ మూడు సమయాల్లో శివుడే తలుచుకున్నా చాలు, నీ కోరిక క్షణాల్లో నెరవేరుస్తాడు. శివుడు, శంకరుడు, పరమేశ్వరుడు, రుద్రుడు, భోలానాథ్, ముక్కంటి ఇలా ఎన్ని పేర్లు ఆ శివయ్యకు. చేతిలో త్రిశూలము, మెడలో సర్పము, పులి చర్మము కట్టుకొని ఒళ్ళంతా బూడిద పూసుకొని ఎల్లప్పుడూ ధ్యానంలోనే మునిగిపోయే ఆదియోగి. అణువణువుకు ఒక చరిత్ర ఉందని పురాణాలు చెప్తున్నాయి. అయితే శివుడికి మూడో కన్ను ఎలా వచ్చింది అనే ధర్మ సందేహానికి మాత్రము పురాణాల్లో రకరకాల కథనాలు ఉన్నాయి. శివుడు కన్ను తెరిస్తే చాలు భస్మమయ్యే మూడో కన్ను గురించి పురాణాలు ఏం చెప్తున్నాయో ఒకసారి చూద్దాము. ఒకానొక రోజు శివయ్య ధ్యానంలో నిమగ్నమై ఉన్న సమయంలో ఆ స్థలానికి ఆయన భార్య పార్వతీదేవి వస్తుంది. ఆయన ధ్యానంలో ఉన్నాడని గమనించి పార్వతీ భర్తను సరదాగా ఆట పట్టిద్దామని మనసులో అనుకుంటుంది. శివుడు వ్యాకరించి వెళ్ళి ఆయన కళ్ళను పార్వతీదేవి మూస్తుంది. అయితే శివుడు ఎడమ కన్ను చంద్రుడిని, కుడి కన్ను సూర్యుడిని చూస్తుంది. అయితే ముల్లోకాలు మొత్తము చీకటిని అలుముకొని అల్లకల్లోలంగా మారతాయి. నీలాకారుడు తనలోని శక్తిని అంతా ధారపోసి తన నుదుటి నుంచి అగ్ని ఉద్భవింపచేస్తాడు. అగ్నితో ముల్లోకాలకు వెలుగును ప్రసరింపచేస్తాడు. ఈ క్రమంలోనే శివుడికి మూడో కన్ను వచ్చిందని పురాణాల్లో ఉన్న.